వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర తెలంగాణను ఊపేనుంది, మధ్య తెలంగాణను ముంచెత్తనుంది, తూర్పు తెలంగాణలో తుప్పు రేపనుంది, దక్షిణ తెలంగాణలో దంచి కొట్టనుంది, పడమర తెలంగాణలో కూడా వర్షాల జోరు పెరగనుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ వాయుగుండం ప్రభావంతో ఇరవై తొమ్మిది సాయంత్రం నుండి ఐదో తారీఖు మధ్యలో అత్యంత భారీ వర్షాలైతే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. సూర్యుడు జాడ తక్కువగా ఉండే అవకాశం ఉంది. వరుణుడి ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. గొడుగు లేకుండా బయటకైతే వెళ్ళకండి. గొడుగుతో పాటుగా వచ్చే వారం పాటు బయటకైతే అడుగులు వేయండి. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ సిటీకి ఎక్కువ ఈ అల్పపీడనం, ఈ వాయుగుండం ముప్పు ఎక్కువగా ఉండే అవకాశం ఉందో ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ఈ వాయుగుండం ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, హైదరాబాద్ నగరంలో అత్యంత భారీ వర్షాలు అయితే మనమైతే వచ్చే వారం రోజుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండో తారీఖులో అత్యంత భారీ వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా ముఖ్యంగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలను కూడా మనమైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాలో చూసే అవకాశం ఉంది. అలాగే కామారెడ్డి కానీ, సంగారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి ఈ జిల్లాలు, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను అయితే మనమైతే ఈ వాయుగుండం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ఈ వాయుగుండం ప్రభావంతో అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తర హైదరాబాద్ కానీ తూర్పు హైదరాబాద్ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. పటాన్ చెరువు, కూకట్పల్లి, శేరిలింగంపల్లి పరిసర ప్రాంతాలు, గచ్చిబౌలి, అలాగే ముఖ్యంగా ఇటు Hitech City, Madhapur, Jubilee Hills, Banjara Hills, అలాగే మాదాపూర్, అమీర్పేట్, కూకట్పల్లి పరిసర ప్రాంతాలతో పాటుగా సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే ఉప్పల్ పరిసర ప్రాంతాలు, బేగంపేట పరిసర ప్రాంతాలు, ఖైరతాబాద్, లక్డీ కపూర్ ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలను అయితే మనమైతే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలతో పాటుగా హైదరాబాద్ ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని ఏరియాల్లో పూర్తిగా కూడా నిండుకొండలా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి బయటకు వెళ్ళే సమయంలో కొంచెం అలర్ట్గా ఉండండి. అలాగే గొడుగులతో అయితే బయటకు వెళ్ళండి. పూర్తిగా వాయుగుండం ఎఫెక్ట్ హైదరాబాద్ నగరంలో కూడా అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు వచ్చే నాలుగు రోజులు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల రోడ్లపైకి నీళ్లు ఎక్కువగా ప్రవహించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే కొన్ని చోట్ల పూర్తిగా కూడా వరదల ప్రభావంతో కొంచెం నష్టం కలిగే అవకాశం ఉంది. కొన్ని వాహనాలు కూడా కొట్టుకుపోయే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్లో ముసురు వాతావరణం ఎక్కువగా అయితే వచ్చే వారం రోజులు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో వివిధ పట్టణాల విషయానికి వస్తే ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, ఖమ్మం పరిసర ప్రాంతాలు, అలాగే కొత్తగూడెం, భద్రాచలం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పినపాక పరిసర ప్రాంతాలతో పాటుగా అశ్వారావుపేట, అలాగే మధిర పరిసర ప్రాంతాలు, అలాగే నల్గొండ జిల్లాలోని మునుగోడు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి సూర్యాపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే భువనగిరి పరిసర ప్రాంతాలు, నల్గొండ పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కొంచెం ములుగు ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ ప్రజానికం అంతా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, ఇచ్చోడ, భైంసా పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి జమ్మికొండ పరిసర ప్రాంతాలు, అలాగే వరంగల్ పరిసర ప్రాంతాలు కానీ, గీసుకొండ పరిసర ప్రాంతాలతో పాటుగా ఏదైతే ఇటు హుజూర్ నగర్ ప్రాంతం ఉందో, హుజూరాబాద్ ప్రాంతం ఉందో, ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. దుబ్బాక ప్రాంతాలతో పాటుగా సిద్దిపేట, సిరిసిల్ల, అలాగే ఇటు హన్మకొండ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూడొచ్చు. కామారెడ్డి, వికారాబాద్, అలాగే నిజామాబాద్, మెదక్ పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని ఈ వాయుగుండం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజానికం, తెలంగాణ రాష్ట్ర సమాజం మొత్తం కూడా, తెలంగాణ రాష్ట్ర రైతులు, ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే వారం రోజులు వాయుగుండం ప్రభావంతో వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. అత్యధికమైన వర్షాలు ముప్పై ఒకటి ఒకటి రెండో తారీఖున చాలా చాలా అలర్ట్గా ఉండాలి. అత్యధికమైన వర్షాలు ఉంటాయి. కంప్లీట్గా ఒక పక్కన వర్షాలు, మరొక పక్కన ఉరుములు, ఇంకో పక్కన గాలుల తీవ్రత, మరొక పక్కన పిడుగుల తీవ్రత, మరొక పక్కన వరదలు, ఇవన్నీ కలిస్తే ఎలా ఉంటుందో ఈ వాయుగుండం పెను విధ్వంసం అయితే తెలంగాణ రాష్ట్రంలో సృష్టించే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా హైదరాబాద్ నగరంలో ఉన్న అధికారులందరూ కూడా వచ్చే ఐదు రోజులు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల నాణాలు పొంగి పొర్లే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరం మొత్తం కూడా కొంచెం అలర్ట్గా అయితే ఐదో తారీఖు వరకు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఈ వాయుగుండం ముప్పు ఏ విధంగా ఉంటుంది, ఏ ప్రాంతంలో ఏ జిల్లాలో ఎంత మేర ఉంటుంది, హైదరాబాద్ నగరంలో ఎంత మేర నష్టం చేసే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ వాయుగుండం గురించి ఈరోజు చెబుతుంది కాదు, గత పది రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతులకి, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా వివరిస్తూనే వస్తున్నాం. ఆ విధంగానే రానున్న రోజుల్లో కూడా ఇంకాస్త మెరుగ్గా మీ అందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఆశీర్వదించండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించిన నలభై వేల మంది సబ్స్క్రైబర్లకు, వ్యూవర్లకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.